C Guru success Guru.
Hi students, welcome to C Guru practice sessions. నేను ఇంతకుముందు మీకు చెప్పేసే ఉన్నాను, C Guru exam hunt daily thirty minutes, ప్రతిరోజు ముప్పై నిమిషాల ప్రాక్టీస్ సెషన్ నేను స్టార్ట్ చేయబోతున్నానమ్మా అని చెప్పాను. ఆల్రెడీ స్టార్ట్ చేశాను. మీకు మన యాప్లో కోర్సు నేను లాంచ్ చేసి పెట్టున్నాను. అదొకసారి మీరు వర్క్ చేసుకోండి, అంటే చూసుకోండి, అది ఏమేం కావాలి ఏంటి అనేది నేను చెప్తా ఇప్పుడు. అంటే మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తామంటే నేను మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. ప్రతిరోజు మార్నింగ్ మనకి ముఖ్యంగా ఇది మనకి ఎస్ఎన్టీని బేస్ చేసుకుని పెడుతున్న ప్రాక్టీస్ ఎగ్జామ్ ఇది. మార్నింగ్ ఫైవ్ నుంచి five A M to five thirty A M వరకు మాత్రమే ఈ ఎగ్జామ్ ఉంటుంది. మీకు కరెక్ట్గా ఐదు గంటల తర్వాత ఎగ్జామ్ పేపర్ అప్లోడ్ చేయబడుతుంది. ఎగ్జామ్ పేపరు మీరు తీసుకున్నటువంటి యాప్లో నేను అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు అప్లోడ్ చేయను. అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఐదు గంటల నుంచి దాదాపు ఫైవ్ ట్వంటీ వరకు మీకు టైం ఇస్తా. ఇరవై బిట్లు కాబట్టి, అంటే మనం ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ ఒక ట్వంటీ బిట్స్ ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి మీకు బిట్కి ఒక నిమిషం చొప్పున ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇస్తాను మీకు. ఇరవై నిమిషాల పాటు మీరు పరీక్ష అంటే యాప్ ఓపెన్ చేసుకుని మీరు రాయాల్సి ఉంటుంది. నేను రిమైనింగ్ టెన్ మినిట్స్లో పది నిమిషాలలో వాటికి ఆన్సర్లు మాత్రమే చెప్తా. ఆన్సర్స్ అంటే ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే మనకు ముప్పై నిమిషాలు మీరు జస్ట్ మీరు నాతో ఒక పరీక్ష రాస్తారు, అంటే రోజుకు ఒక క్వశ్చన్ పేపర్ రాస్తారు. ప్రతిరోజు పరీక్ష రాసిన తర్వాత ఆ పరీక్ష మీకు సండే టైంలో, అంటే సండే రోజున ఏ క్లాస్ ఉండదు, మన క్లాస్ ఒక్కటే పెడతాను. ఆ రోజు ఈ క్వశ్చన్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ రోజు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అయితే ఎలా సార్ ఎగ్జామ్ దేంట్లో ఉంటుంది అని అంటే, సపోజ్ మనము వారంలో మనకి ఎన్ని రోజులు ఉన్నాయి? మండే నుంచి Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. Monday అంటే day by day, Monday, Wednesday, Friday, ఈ మూడు రోజులు మీకు కంటెంట్ జరుగుతుంది క్లాస్.
కంటెంట్ అంటే కంటెంట్ మీద పరీక్ష జరుగుతుంది. నేను ముందే చెప్తాను మీరేం చదవాలి ఏంటి అనేది నేను ముందే చెప్తాను. కంటెంట్, ఈ కంటెంట్ మీద మీకు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎంకి ట్వంటీ బిట్స్ మీకు రివీల్ అవుతాయి. ఇక్కడ ట్వంటీ, ఇక్కడ ట్వంటీ, ఇక్కడ ట్వంటీ, అంటే వన్ వీక్లో ఒక వీక్లో మీరు ఒక అరవై క్వశ్చన్స్ మీరు చూస్తారు. అలానే ఇంకా మీకు రిమైనింగ్ ఏరియాస్ ఉన్నాయి కదా, ఇవి అప్డేట్. ప్రజెంట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ పిఐబి ఉంది, రేపు జరుగుతుంది. ఈరోజు మీరు చూస్తారు, రేపు జరగబోతా ఉంది ఇది పిఐబి. అలానే ఇక్కడ కూడా అంతే పిఐబి. అంటే నేను ముందే చెప్తాను ఏం చదవాలి ఏంటి అనేది. అంటే అర్థం ఏంటి ఇక్కడ, నథింగ్ బట్ ఒక సెషన్ మొత్తం అంటే ఒక రోజంతా అప్డేట్స్ మీద అంటే మీరు రాస్తారు పరీక్ష. అంటే మీరు చదువుకుంటేనే వీటి మీద ఐడియా వచ్చేది. అప్డేట్స్ అప్డేట్స్ ఇంక ఇంతకంటే ఏం కావాలి అభ్యర్థికి? అభ్యర్థి ఎప్పుడు చదవాల్సిందేంటి? కంటెంట్ చదవాలి, అప్డేట్ చదవాలి. ఈ రెండింటిని ఏం చేసుకోవాలి? ప్రాక్టీస్ చేసుకోవాలి. మనం చేస్తుంది అదేగా, మనం చేస్తుంది అదే కదా. అది కూడా అప్డేట్స్ ఏంటి? పక్కా ఆథెంటిక్ రిపోర్ట్స్. ఇవన్నీ కూడా ఆథెంటిక్ అప్డేట్స్ ఏంటి? ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా అంటే ఇది. ఇంకా దీంతోపాటు నేను ఏదైతే మీకు వర్క్ చేయిస్తున్నానో వాటి మీదనే మీరు కూర్చొని చేయాలి. ఆ అప్డేట్ డేటా ఏం చదువుతున్నారు, ఎవరైతే జాయిన్ జాయిన్ అయ్యారో వాళ్ళకి ఆ జనవరికి సంబంధించిన పిఐబి డేటా, ఫిబ్రవరి డేటా ఇవన్నీ నేను పెడతాను. పెట్టే నేను చదివిస్తూ ఉంటాను. ఆదివారం పూట ఏం చేస్తాం, ఈ యొక్క అరవై బిట్లు వస్తే ఈ యొక్క అరవై బిట్లు మొత్తం ఒక one twenty bits one twenty bits ఆ రోజు ఎక్స్ప్లెనేషన్ అయిపోవచ్చు. కొన్నిసార్లు దాన్ని మనం ప్రొలాంగ్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే నూట ఇరవై బిట్ల ఎక్స్ప్లెనేషన్ అంటే మామూలు విషయం కాదు. కాబట్టి మీకు అనిపించవచ్చు, సార్ దీనికి ఫీజు ఎంత పెట్టారని. నేను ముందే చెప్తున్నాను, triple nine up to exam వరకు ఇది ఫీ. ఓకే, దీంట్లో మళ్ళీ తగ్గింపులు ఇట్లాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే క్వాలిటీ కావాలి అనుకున్నప్పుడు మీరు ఇది పే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, దీనికి సంసిద్ధంగా ఉండండి. మన దగ్గర క్వాలిటీ ఉంది, క్వాంటిటీ కూడా ఉంది. మీకు పేరుకి అంతా ఒక ముప్పై నిమిషాల టైం నాకు ఇస్తున్నారు, కానీ అది కూడా early morning five to five thirty ఇస్తున్నారు అంతే. కానీ మీకు తెలియకుండానే ఇప్పుడు ఈ ఆగస్ట్ ఇరవై నుంచి మనం తీసుకున్న ఆగస్టులో ఇంకో ఇంకో పది రోజులు ఉంది మనకి, సెప్టెంబర్లో ఇంకొక ముప్పై రోజులు ఉంది, అక్టోబర్లో ఒక ముప్పై రోజులు ఉంది.
అవునా? అక్టోబర్ దాకా మనం లెక్కేసుకున్నా దగ్గర దగ్గర డెబ్బై రోజులు ఉంది. డెబ్బై ఇంటూ ఒక ట్వంటీ బిట్స్ మనం తీసుకున్నా పద్నాలుగు వందల బిట్స్. ఏది అది కూడా సబ్ టాపిక్ వైజ్ మీరు ప్రాక్టీస్ చేస్తారు. సబ్ టాపిక్ వేరే టాపిక్ వైజ్ కూడా కాదు కదా, సబ్ టాపిక్. ఈరోజు నేను ఎగ్జామ్ పెట్టాను, ఇప్పుడు మీరు ఈరోజు నేను మీకు వీడియో మీరు చూస్తారు. ఈరోజు టెక్నాలజీ మిషన్స్ అనే దాని మీద టెక్నాలజీ పాలసీస్, టెక్నాలజీ మిషన్స్ రెండు ఉన్నాయి కదా, పాలసీస్ మీద పెట్టే పరీక్ష, ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ వీటి మీద పరీక్ష పెట్టాము. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలే. ఓకే, కాబట్టి చూసుకొని ప్లాన్ చేసుకొని మీరు ప్రయత్నం చేయండి. నేను ఒకటి చెప్తున్నాను, నాకు నాకు బతిమలాడటం చేత కాదు. ఓకే, మీ లైఫ్ గురించి మీరు ఆలోచన చేసుకోండి అని చెప్పడం అయితే నాకు వచ్చు. ఓకే, మేమైతే ఫుల్ ప్లెడ్జ్డ్కి వెళ్తున్నామా అంటే సంవత్సరం కాదు, దాదాపు సంవత్సరంన్నర అయింది నేను ఎస్ఎన్డి క్లాసులు స్టార్ట్ చేసి. ఇప్పటికీ మీరు మన శ్రీగురు సంస్థ మీద మీకు నమ్మకం ఏర్పడిపోతే మనం ఏం చేయలేము. మనము వెళ్తున్నటువంటి విధానం ఏ విధంగా ఉంది సార్ అంటే, కంటెంట్ ఎక్కడ కూడా మీకు కంటెంట్కి సంబంధించినటువంటి క్లాసులు మిగతా ఏ ఇన్స్టిట్యూట్లో కూడా సరిగ్గా జరగల. ఇంకా చెప్తానే ఉన్నారు వాళ్ళు. మేము ఈ కంటెంట్ క్లాసులు చెప్పేసేసి ఇవి రివిజన్లో ఉన్నాం. రివిజన్లో ఏది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇన్ డెప్త్కి చదువుకుంటా పోతున్నాం. నాకు తెలిసి ఇంక రెండు మూడు అంటే ఈ నెలాఖరికల్లా మేము ఈ సెకండ్ రివిజన్, పాత వాళ్ళకైతే థర్డ్ రివిజన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మేము మళ్ళీ దాదాపు ఫోర్త్ రివిజన్లోకి ఎంటర్ అయిపోతాం. ఈ చదివేటప్పుడు ఏం చేస్తున్నాం, there is any update ఉంటే అప్డేట్స్ చెప్పుకుంటే వెళ్తున్నాం. ఇప్పుడు ఎట్లాగో అప్డేట్స్ మీద ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి ఇంకొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. ఈ రెండు మళ్ళీ దగ్గర పెట్టుకొని మళ్ళీ ప్రాక్టీస్కి వెళ్తున్నాం ప్రాక్టీస్కి వెళ్తున్నాం ఎవరైతే మెంటర్షిప్లో ఉన్నారో వాళ్ళు ఏ రోజైతే అమౌంట్ కట్టి నాతో జత కట్టారో వాళ్ళు ఈ రోజు వరకు కూడా నయా నయా పైసా కట్టాల్సిన అవసరం లేకుండా అప్పటి నుంచి నాతో జర్నీ చేస్తా అని ఉన్నారు. ఈవెన్ వాళ్ళకి ఎక్స్పైర్ అయినా కూడా మళ్ళీ నేను వాళ్ళ కోర్స్ నేను మళ్ళీ ఎక్స్టెండ్ చేసి మరీ ఉంచు. ఎందుకు వాళ్ళంతా నమ్మారు, అంతగా కష్టపడుతున్నారు, అందుకే వాళ్ళకి నేను ఇచ్చినటువంటి గౌరవం అది. ఇప్పుడు మిమ్మల్ని కూడా నేను అదే అంటున్నా, త్రిబుల్ నైన్ రూపీస్ పెట్టాను అంటే ఒక రకంగా వెయ్యి రూపాయలు అనుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇదంతా మీరు ఎక్కడైనా చదువుండొచ్చు, whatever it may be, A institute అయినా తీసుకోండి తీసుకొని ఉండొచ్చు మీరు. కానీ నాతో వచ్చి కనీసం ఈ ప్రాక్టీస్ సెషన్లోనే వచ్చి కూర్చోండి. ఎర్లీ మార్నింగ్ నాతో ఒక అరగంట సేపు జర్నీ చేస్తారు. ఓకే, ఈ అరగంట జర్నీ దగ్గర దగ్గర మీకు నేను ఇంకా జస్ట్ మీకు ఒక పద్నాలుగు వందల బిట్సే అంటున్నా, ఇంకా పెరగొచ్చు, ఇది పెరగొచ్చు, పద్నాలుగు వందలు పదిహేను వందలు కావచ్చు, పదిహేను వందలు రెండు వేల ఐదు వందలు కూడా కావచ్చు. మన చేతుల్లోనే ఉంటుంది అది.
ఓకే, గుర్తుపెట్టుకోండి నాన్న, వర్క్ చేయటం గొప్ప విషయం కాదు, ఆ వర్క్ ప్రాక్టీస్ మోడ్లో చేసినోడు గొప్పోడు అవుతాడు. పెద్దవాళ్ళు వరకు చెప్పలేదు కదా, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని. నేనేమంటాను, ఇంకో పదం కూడా యాడ్ చేశా, మన విద్యార్థి తెలుసు అది. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ ఎంతనో ఆ ప్రాక్టీస్ చేసిన వ్యక్తికి తనలో ఉన్నటువంటి మైనస్లన్నీ తెలుస్తాయి కాబట్టి ఎక్స్పీరియన్స్ గెయిన్ అవుతాడు. అందుకే ఎక్స్పీరియన్స్ మేక్స్ మ్యాన్ ఎఫిషియంట్ అంటున్నాను నేను. సో మీకు ఆ ఎక్స్పీరియన్స్ రావాలంటే ఫస్ట్ మీరు ప్రాక్టీస్ చేయాలి. కాబట్టి ఆలోచన చేసి తీసుకోండి. ఓకే, ఇంకోటి మన యాప్లోకి మీరు ఎంటర్ అయితే ఉంది, యాప్లో స్టార్టింగ్లోనే ఉంది ఎగ్జామ్ హంట్ త్రిబుల్ నైన్ అని ఉంది. ఓకే, చూసుకోండి మీరు. దీంట్లో మీరు ఓపెన్ చేస్తే ఇది ఇట్లా ఉంటుంది మనకి కంటెంట్ ఏరియా. ఈ కంటెంట్ ఏరియాలో ఈరోజు ఇక్కడ యాడ్ చేస్తాను. ఎందుకంటే అన్నీ ఇంకా ప్రాక్టీస్ సంబంధించిన మొత్తం ఉంటాయి. ఏ ప్రాక్టీస్ ఉన్నా కానీ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టా, మీరు కావాలంటే చేసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ ఒక ఫోల్డర్ క్రియేట్ అవుతుంది, twenty twenty four twenty twenty four sub topic wise exams అని ఒక ఫోల్డర్ క్రియేట్ అవుతుంది. ఆ క్రియేట్ అయిన ఫోల్డర్లో ఏంటి మీకు డైలీ పరీక్ష నడుస్తూ ఉంటుంది. అంటే ఒక పీడిఎఫ్ సెట్ ఇస్తా, ఈ పీడిఎఫ్ మీకు అప్పుడే నేను అప్లోడ్ చేస్తా, ఆ టైంలో నేను అప్లోడ్ చేస్తా. ఇప్పుడు సపోజ్ నీకు ఇక్కడ కాదు కానీ మీకు మెంటర్షిప్లో చూపిస్తా చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది. ఎందుకంటే లాంచ్ చేసింది మనం చేసి కూడా ఎంత నిన్ననే చేస్తున్నాం కాబట్టి చూడండి. మెంటర్షిప్లో ఇదిగోండి కంటెంట్ వీళ్ళకి ఎలా ఉంటుంది, ఎప్పుడు కూడా వీళ్ళ క్యాప్సూల్ బాగుంటుంది వీళ్ళది. ఇదిగోండి కంటెంట్, అప్డేట్స్, ప్రాక్టీస్. ఇప్పుడు ప్రాక్టీస్లో ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇదిగోండి twenty twenty four sub subject topic wise అని ఇచ్చాను. లోపలికి వెళ్తే ఇదిగోండి ఈరోజు ఫస్ట్ యూనిట్లో ఎగ్జామ్ స్టార్ట్ అయింది వీళ్ళకి. ఇదిగో టెక్నాలజీ మిషన్స్, ఇది పేపర్ టెస్ట్ నెంబర్ వన్. ఎన్ని టెస్ట్లు వస్తాయో మనం చెప్పలేం కదా. ఈ రేపు ఆదివారం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక రెండు మూడు మోడల్ ఎగ్జామ్స్ మీకు నేను చూపిస్తాలేండి, చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకే, గుర్తుంచుకోండి, చిన్న చిన్న అడుగులే ఒక మహాప్రస్థానానికి దారితీసినటువంటి సందర్భాలు మన భారతదేశంలో. ఓకే, కాబట్టి ఆ చిన్న చిన్న ప్రయత్నాలే పెద్ద పెద్ద విజయాలు సాధిస్తాయి. ఒక చిన్న విత్తనమే పెద్ద మర్రి చెట్టుగా మారుతుంది. ఇది మనకు తెలిసినటువంటి సత్యం. కాబట్టి మీరు ప్రయత్నం చేయండి. మీ చేత ప్రయత్నం చేయించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. ఓకే, మనం తీసుకున్న ఛార్జీ అంటే ఈ ప్రయత్నం చాలా మినిమం ఛార్జీ, మీకు ఎక్కువ అనిపించవచ్చు కానీ చాలా మినిమం ఛార్జీ. దీంతోపాటు నేను రోజు మీకు పరీక్ష పెట్టాలి, పరీక్షని వారం వారం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్స్ప్లెయిన్ చేసుకునే క్రమంలో ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి, మనిషికి మనిషికి మధ్య ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి మీకు తెలుస్తుంది. ఏదైనా డౌట్ ఉన్నా నన్ను అడగండి.
ఇంకోటి సెక్యూరిటీ ఉంటుంది. ఇది పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వటం లేదు, ఎందుకంటే కష్టపడి మీరు నాతో వర్క్ చేస్తున్నప్పుడు మీకు ఆ ప్రివిలేజ్ కూడా ఉండాలి కదా. కాబట్టి మీకు గౌరవం ఇస్తూ మన సంస్థను కూడా మనం కాపాడుకుంటూ ఇది మనం బయటికి అయితే ఇవ్వం ఇది. కాబట్టి ప్రశాంతంగా మీరు ఆన్లైన్లో ఎర్లీ మార్నింగ్ ఒక ఒక అరగంట ఎగ్జామ్ రాయండి, మిగతాది మీరు చదివేసేసుకోండి. నచ్చితే అప్పుడైనా మీరు మన మెంటర్షిప్ తీసుకుందరు కానీ, ఓకేనా? ఎవరికైతే నచ్చి మెంటర్షిప్లోకి వస్తారో ఆటోమేటిక్గా మీకు ప్రాక్టీస్ నుంచి మెంటర్షిప్లోకి వచ్చిన వ్యక్తులకి రిమైనింగ్ అమౌంట్, మెంటర్షిప్ మనకి ఎంత ఉంది, మూడు వేలు ఉంది అనుకోండి, ఇది తీసుకున్న తర్వాత మెంటర్షిప్లోకి వస్తే ఈ అమౌంట్ మీకు లెస్ చేస్తాను. ఎట్లాగో దాని గురించి నేను మళ్ళీ మీకు చెప్తాను. కాబట్టి ఈరోజు ఇమీడియట్గా మీరు ఈ వీడియో చూసిన తర్వాత డైరెక్ట్గా మన యాప్కి వెళ్ళిపోండి. యాప్లో స్టార్టింగ్లోనే ఉంటుంది అది. ఏంటా కోర్సు నేము, ఇదిగోండి ఎగ్జామ్ హంట్ అని ఉంటుంది. ఓకే, ఇది మీరు చూసుకొని మీరు పెట్టేసేసుకో చూసుకోండి, చదువుకొని పెట్టుకోండి. ఆ సింబల్ కూడా నేను కావాలని పెట్టాను. ఆల్రెడీ ఒక అతను ఎంత ముందు ఉన్నాడు, వెంటబడుతున్నారు, కొంతమంది ప్రయత్నం ప్రారంభించారు. మరి ఇప్పుడు మీరు ఏ రేంజ్లో ఉన్నారు? ఇక్కడున్నారా, ఇక్కడున్నారా, పూర్తిగా ఇంకా ప్రయత్నించే దశలో ఉన్నారా? నో ప్రాబ్లం, రండి నాతో కలవండి, నేను మీతో ఉన్నా. ఖచ్చితమైనటువంటి విజయాలు మనకు వస్తాయి. పర్ఫెక్ట్. నాకు జాబ్ వస్తుందా కాదు, గెజిటెడ్ జాబే వస్తుంది నీకు. ప్రయత్నం చేయండి, ఓకేనా? నేను ఏది మాయ మాటలు చెప్పడం మనకు జరగదు, అంత ప్రాక్టికల్గానే ఉంటుంది మనకి. నువ్వు కష్టపడితేనే నీకు ఫలితం ఉంటుంది. నేను కష్టపడుతున్నాను, నాకు కొన్ని వేల మంది అభ్యర్థులు ఎర్లీ మార్నింగ్ నాతో వచ్చి కూర్చుంటున్నారు. అడ్మిషన్స్ ఉన్నాయి కానీ ఎర్లీ మార్నింగ్ కొంతమంది లెగవరు కదా. కానీ నా తప్పు లేకుండా నేను ఎర్లీ మార్నింగ్ ఏది నాలుగింటికి మన క్లాస్ స్టార్ట్, నాలుగు నుంచి ఐదు ప్రతిరోజు మన సంస్థ ద్వారా ఫోర్ టు ఫైవ్ కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. Four to five A P academy జరుగుతూ ఉంది. ఇప్పుడు five to five thirty early morning S and T practice start చేశాను. ఫైవ్ థర్టీ నుంచి సెవెన్, కొద్ది రోజులు అయితే ఇంకొద్ది పెరుగుతుంది, సెవెన్ థర్టీ వరకు ఎస్ఎన్టీ కంటెంట్ క్లాసులు స్టార్ట్ అయ్యాయి. ఈ కంటెంట్ కూడా మేము ఏం చేస్తున్నాం, ఒకరోజు కంటెంట్ పెడతాం, ఒకరోజు అప్డేట్ చెప్పుకుంటాం. మా బాధ ఏంటి అంటే ఎగ్జామ్కి వెళ్ళిన నాటికి అప్ టు డేట్ పిఏబి కానీ ఏదన్నా ఆ డేటా మొత్తం మేము రెడీ చేసుకుని పెట్టుకోవాలి. కంటెంట్ ఒకటికి నాలుగు సార్లు రివిజన్ చేసుకోవాలి. వీటిని మేము కరెక్ట్గా వర్కౌట్ చేసామా లేదా గుర్తుపెట్టుకోవాలని కనీసం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇది త్వరలో ఏపీకి కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఏపీ అకాడమీకి కూడా ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ అవుతాయి. దీనికి కూడా ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ చేస్తాను. దీనికి ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ చేస్తాను. దీనికి కూడా దీనికి స్టార్ట్ చేసి దీనికి తక్కువే ఉంటుంది, ఎందుకంటే మనకి వెయిటే తక్కువ కదా. ఇది మీకు మినిమం ఫీజు పెడతాను. ఇది ఒకవేళ ప్రాక్టీస్ పెడితే ఐదు వందల రూపాయల ఫీజు ఉంటుంది అంతే. ఇది నేను చాలా తక్కువ ప్రైస్కి ఎక్కువ సమయం ఇస్తున్నా. ఇది ఇప్పుడు తెలియకపోవచ్చు మీరు, మన T S P S C S and T exam face చేసిన మన వాళ్ళందరూ అయితే సార్ మన బుక్లోంచి ఒక బిట్టు మిస్ కాలేదని చెప్పి. ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాం కదా, మాకు చాలా కొత్త కొత్త ప్రశ్నలు తగులుతాయి. ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి బుక్స్ గురించి కూడా మీకు ఒక వీడియో చేస్తాను. నేను ఏమేమి పుస్తకాలు ప్రిపేర్ చేశాను అంటే వేటిని చూసి నేను రెడీ చేస్తున్నాను, ఇవన్నీ మీకు చెప్పాలి. చెప్తే మీకే ఒక సెంట్రల్ ఐడియా వస్తుంది. ఏదో చాలామంది ఎస్ఎన్టీ అంటే ఇది ఒక్కటే అనుకుంటున్నారు, నేను చూస్తున్నది ఏది ఇది ఒక్కటే అనుకుంటున్నారు. ఇది జస్ట్ ఒక బేసిక్ బుక్ ఇది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి నా దగ్గర, నేను మీతో షేర్ చేస్తాను అవి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు సమయం వృధా చేయకుండా ఇందులో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి, ఎస్ అండ్ ఎగ్జామ్ అంటే. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర కొద్ది చాలా సీరియస్గా నడుస్తున్నాయి ఇవి. ఓకేనా? రండి, మన శ్రీగురు సంస్థకు సంబంధించినటువంటి అంటే మీరు క్రాస్ ఎంక్వైరీ చేసుకోండి, మీకు నమ్మకం కలిగిన తర్వాతనే మీరు జాయిన్ అవ్వండి. ఓకే అమ్మా, thank you, thank you so much.